NTR జిల్లా మైలవరం నుంచి నూజివీడు వెళ్లే రహదారి పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. అడుగడుగునా గుంతలతో ప్రయాణికులకు చుక్కలు చూపిస్తోంది. రోడ్డుపై కంకర తేలి వస్తున్న దుమ్ముతో ఎదురుగా వస్తున్న వాహనం కనిపించని పరిస్థితి. ఈ మార్గంలో ప్రయాణించాలంటే పెద్ద సాహసంతో కూడిన పనిగా మారింది.
NTR జిల్లా మైలవరం నూజివీడు మధ్య ఉన్న ఈ రహదారి కంకర తేలిపోయి గుంతలతో నిండిపోయింది. రహదారి రెండు వైపులా కోతకు గురవడంతో ప్రమాదాలు నిత్యకృత్యమయ్యాయి. గుంతలమయంగా మారిన రహదారులపై రాకపోకలకు వాహన చోదకులు, ప్రయాణికులు బెంబేలెత్తిపోతున్నారు. మైలవరం నూజివీడు మార్గంలో సుమారు పది కిలోమీటర్ల మేర వాహనాలు కనీసం ఇరవై కిలోమీటర్ల వేగంతో వెళ్లలేని దుస్థితి నెలకొంది. ఈ మార్గంలోని వెల్వడం హైస్కూల్ వద్ద పరిస్థితి ఇబ్బందికరంగా తయారవడంతో కొన్నేళ్లుగా ఎన్నో వాహనాలు దిగబడిపోయాయి. కనీసం గుంతలు పూడ్చే ప్రయత్నం చేయలేదు. ఈ రహదారిపై ప్రయాణించేటప్పుడు ఎటూ తప్పుకునేందుకు వీలులేని పరిస్థితి. నిత్యం ప్రమాదాలు జరుగుతుండగా రోజు చాలా మంది గాయపడుతున్నారు. రాత్రి వేళల్లో గుంతలు కనిపించక చీకట్లో ప్రయాణికులు ప్రమాదాలకు గురవుతున్నారు. వర్షాకాలం వచ్చిందంటే చాలు పరిస్థితి మరింత ప్రమాదకరంగా మారిపోతోంది. పాఠశాలలు, కళాశాలలకు వెళ్లే విద్యార్థులు, పంట ఉత్పత్తుల్ని తీసుకొచ్చే రైతులు, చిరు వ్యాపారులు, దూర ప్రాంతాల నుంచి వచ్చే ప్రయాణికులు, ఇలా అన్ని వర్గాల ప్రజలు ఈ రహదారి వల్ల నిత్యం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గుంతల్లో ప్రయాణించడం వల్ల ఆటోలు, వాహనాలు తరచూ మరమ్మతులకు గురవుతున్నాయి. వాహనాల జీవితకాలం దెబ్బతింటోందని వాహన చోదకులు ఆవేదన చెందుతున్నారు.
రోజు వెళ్ళాలన్నా రావాలన్నా బాగా ఇబ్బందిగా ఉందండి రోడ్లు మాత్రం. మైలవరం నుంచి సంద్రాల నూజివీడు రూటు బాగలేదండి. మరి బళ్ళు బాగా ఇబ్బంది పడుతున్నాయి. రాళ్ళు కంకర బాగా లైట్ దుమ్ము బాగా పడుతుంది, కళ్ళలో పడుతుంది. రాత్రిపూట అయితే మరీ బాగా ఇబ్బందిగా ఉందండి. యాక్సిడెంట్లు అవుతున్నాయి బాగా.
ఈ రోడ్లు చాలా దారుణంగా ఉన్నాయి సార్. గుంటలో వాహనాలు పోతా అటు ఇటు తిరిగే వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉండి నైట్ టైంలోనైతే చాలా కింద పడిపోతున్నారు ఈ గుంటలు కనపడక. అదే వర్షాకాలంలోనైతే ఇంకా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ గుంటలో ఎవరు పట్టించుకోవట్లేదు సార్. రోడ్లన్నీ రాళ్ళు తేలిపోయినాయి, అంతా అడుగునంతా మట్టి, చక్రాలు కూడా కూసుకుపోతున్నాయి కిందకే.
యాక్సిడెంట్లు బాగా అవుతున్నాయి, కార్లు చక్రాలు ఇరిగిపోతున్నాయి. ఏ ప్రభుత్వం వచ్చినా సరే ముందు రోడ్లు లేకపోతే వ్యవస్థ మొత్తం బాగా దెబ్బతింటుంది. యాక్సిడెంట్లు విపరీతంగా అవుతున్నాయి.
మేము గత ఐదారేళ్ల నుంచి ఇటే ప్రయాణం చేస్తున్నాం. ఎందుకంటే మా బిజినెస్ ఇటే కాబట్టి. అసలు ఇంత దారుణంగా ఇంత దారుణంగా ఏనాడు నేను చూడలే. నేను ఒకసారి ఆర్ఎన్బి అధికారులను కూడా కలిసి మాట్లాడటం కూడా జరిగింది. సార్ మా చేతిలో ఏం లేదని కూడా వాళ్ళు కూడా చేతులు ఎత్తేసారు. మరి దీనివల్ల మాకు నేను యాక్చువల్గా టైర్లు ఎంతో కాలం రావాల్సిన టైర్లు కూడా దాని లైఫ్ తగ్గిపోయింది. ఎందుకంటే మేము రోజు ఇటే ప్రయాణం చేయాలి. ఎంత గుంటలు సార్, రేత్రిపూట అయితే చాలా ఇబ్బంది పడిపోతున్నాం. ఒకసారి అయితే టైర్ పగిలింది కూడా. ఆ గుంట మేము చూసుకోలేదు, నైట్ కదా, టైర్ పగిలింది.
మరి తప్పదు, మరి మా బతుకులు ఎట్ట అయిపోయినాయి. మరి రోడ్లు అసలు బాగాల అమ్మా వాళ్ళకి మొత్తం రెడ్డిగొండ వచ్చి రావాలంటే ఇక్కడికి రెండు గంటలు పడుతుంది. ఇంతవరకు అర్ధ గంటలు వచ్చేవాళ్ళు, రెండు గంటలు పడుతుంది ఖచ్చితంగా. అసలు బాగా అట్లా రోడ్లు అసలు బాగా అట్లా చాలా బాధలు పడుతున్నాం. అన్నీ పోతున్నాయి వాళ్ళకి, ఏం ఆగట్లేదండి. మొత్తం ఎక్కడెక్కడ లేచిపోతున్నాయి ఆగట్లకి. పనిబోట్లు మొత్తం ఊడిపోతున్నాయి. ఆడి ఆడి ఈ గోతిలో పడ్డప్పుడు, వర్షం పడ్డప్పుడు అయితే మరీ బాధ ఉంటుంది అనమాట. కాపట్ల గోతులు కాపట్ల మోకాలకి.
నిత్యం వందలాది వాహనాలు ప్రయాణించే ఈ కీలక రహదారికి తక్షణం మరమ్మతులు చేయాలని ప్రజలు కోరుతున్నారు.